Hello friends, welcome back to our channel. A P D S C నిరుద్యోగ అభ్యర్థులందరికీ శుభవార్త. అతి త్వరలో టెట్ నోటిఫికేషన్ ఉండబోతుంది. డేట్ చెప్తాను, దాంతోపాటు DSC నోటిఫికేషన్ డేట్ కూడా క్లియర్గా చెప్తాను. వేకెన్సీస్ ఎన్ని ఉండబోతున్నాయో కూడా మీకు డీటెయిల్గా చెప్తాను. సో మనకు విద్యాభవన్ నుంచి అఫీషియల్ అప్డేట్ ఇది ఇంకా ఎవరికి కూడా రివీల్ కాలేదు, మనమైతే రివీల్ చేస్తున్నాము. మీకు క్లియర్గా చెప్తాను వేకెన్సీస్ ఎన్ని ఉంటాయి, దాంతోపాటు ఇంకా మొత్తం డీటెయిల్గా చెప్తాను. టెట్ ఎప్పుడు ఉంటుందో కూడా మీకు విత్ డేట్తో సహా క్లియర్గా చెప్తాను. అఫీషియల్ అప్డేట్ ఇది, నమ్మండి. మనకు విద్యాభవన్లో కొంతమంది ఎంప్లాయీస్ ద్వారా మనకైతే అఫీషియల్ అప్డేట్స్ అయితే వస్తున్నాయి. సో వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ యాజ్ it ఈస్గా నేను మీకు క్లియర్గా అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. సో ఖచ్చితంగా మీకు మంచి అప్డేట్ ఇస్తున్నాను. మనం చెప్పాను కదా, మీకు లెవెన్ ఓ క్లాక్ ఖచ్చితంగా మనకు ఎస్టీటీకి సంబంధించి అలాగే స్కూల్ అసిస్టెంట్ మిగతా మెరిట్ లిస్టులు అయితే వస్తాయని చెప్పేసి అన్నాను. సేమ్ అదే జరిగింది. లెవెన్ ఓ క్లాక్కి ఎగ్జాక్ట్లీ వాళ్ళైతే రిలీజ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ మీరు కామెడీగా ఫన్నీగా తీసుకున్నారు, బట్ నేను చెప్పింది జరిగిందా లేదా ఇప్పుడు కూడా అదే రిపీట్ కాబోతుంది అనమాట. కాబట్టి అఫీషియల్ అప్డేట్స్ చెప్తాను. అలాగే సెలక్షన్ లిస్ట్ ఇంకా మనకు అప్డేట్ చేయలేదు, దాని గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. లైక్ చేయండి. ముందుగా సెలక్షన్ లిస్ట్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సెలక్షన్ లిస్ట్ అయితే ఇంకా వెబ్సైట్లో పెట్టలేదు. చాలామంది ఇంకా వెబ్సైట్లో పెట్టలేదు ఏంటి అసలు మేము రేపు వెళ్ళాలా లేదా అని చెప్పేసి అనుకుంటున్నారు కదా. సో ఇంకా ఇప్పుడు మనకు నైట్ అయితే పెట్టట్లేదంట. సో ఇక్కడ మనకు నైట్ అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే రేపు వరకు వస్తాయని చెప్పేసి అంటున్నారనమాట. మోస్ట్లీ ఏంటంటే మనకి రేపు మార్నింగ్ వరకు వస్తాయని చెప్పేసి అంటున్నారు. నైట్ అంటే ఒక టూ త్రీ ఆ టైంకి అయితే వస్తాయంట, లేదా ఇంకా కొంచెం లేట్ కూడా అవే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఇంకో థింగ్ ఏంటంటే మనకి ఇక్కడ పోస్ట్పోన్ కూడా అవ్వచ్చు అనమాట. అంటే ఇక్కడ టూ త్రీ డేస్ అయితే నిర్వహిస్తామని చెప్పేసి అంటున్నారు కదా, ఇక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా. ఒకవేళ మనకు లేట్గా రిలీజ్ అయితే కనుక దాన్ని పోస్ట్పోన్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అంటే ఒక రోజు అలాగా పోస్ట్పోన్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు అనమాట. దాంతోపాటు ఏంటంటే చాలామంది ప్రిఫరెన్స్లు పెట్టుకున్నారు కదా, అంటే ఫస్ట్ స్కూల్ అసిస్టెంట్ పెట్టుకోవడం లేదా ఫస్ట్ ఎస్టీటీ పెట్టుకోవడం ఈ విధంగా పెట్టుకున్నారు కదా, ఆ ప్రిఫరెన్స్తో పని లేదంట. సో అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళైతే డిసైడ్ చేసుకోవచ్చు అంటే వెదర్ మీకు ఎస్ఏ కావాలా, ఎస్టీటీ కావాలా, లేకపోతే టీజీటీ పీజీటీ మీకు ఏది కావాలో మీరు డిసైడ్ చేసుకోవచ్చు అంట. సో అది ప్రాబ్లం అయితే కాదని చెప్పి సో వాళ్ళైతే చెప్తున్నారు. అది వాళ్ళు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఇదైతే ప్రాబ్లం అయితే లేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు తెలియజేస్తాను. సో కాబట్టి ఎవరైతే టెన్షన్ పడుతున్నారో టెన్షన్ పడాల్సిన పని అయితే లేదని చెప్పి చెప్తున్నారన్నమాట. సో నెక్స్ట్ DSC టెట్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఒకసారి షేర్ చేస్తాను. సో ఏం చెప్పారంటే టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ మనకి నెక్స్ట్ మంత్ వస్తుందంట. ఓకేనా, నెక్స్ట్ మంత్ మనకి టెట్ ఉంటుందంట. ఓకేనా, సెప్టెంబర్ మంత్లో మనకి టెట్ ఎగ్జామ్ టెట్ ఎగ్జామ్కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఎగ్జామ్ డేట్ అయితే వాళ్ళు చెప్పలేదు, కానీ సెప్టెంబర్ మంత్లో మీకు టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ మాత్రమే వస్తుంది. ఎగ్జామ్ డేట్ అయితే అనౌన్స్ చేయలేదు. ఎగ్జామ్ డేట్ ఎప్పుడైనా రావచ్చు. ఒక సిక్స్టీ డేస్ లోపు ఎగ్జామ్ కూడా నిర్వహించే అవకాశాలు అయితే ఉంటాయి. అంటే మోస్ట్లీ మనకి నవంబర్ ఎండింగ్లో లేదా డిసెంబర్లో మనకి ఎగ్జామ్ పెట్టచ్చు. ఇంకా డేట్ అయితే ఇవ్వలేదు కాబట్టి దాన్ని గమనించుకోండి. ప్రిపరేషన్ చేసుకోవాలంటే చేసేసుకోండి. సెప్టెంబర్ మంత్లో మీకు టెట్ నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. ఓకేనా? అది ఫస్ట్ పాయింట్. ఒకవేళ సెప్టెంబర్లో if in case miss అయితే, ఎందుకంటే వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వాలి, జాయినింగ్ ఆర్డర్స్ ఇవ్వాలి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒకవేళ మిస్ అయితే కనుక దాని నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ కాకుండా అక్టోబర్లో మనకు స్టార్టింగ్లో ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మోస్ట్లీ మనకి సెప్టెంబర్లో ఇస్తారంట. ఒకవేళ మిస్ అయితే కనుక అక్టోబర్లో ఇస్తామని చెప్పి వాళ్ళైతే ఇన్ఫర్మేషన్ ద్వారా మాకు తెలియజేశారు. నేను మీకు అప్డేట్ ఇస్తున్నాను. ఓకేనా? ఇది ఫస్ట్ పాయింట్. మరి డిఎస్సి ఎప్పుడు ఉంటుంది, వేకెన్సీస్ ఎన్ని ఉంటాయి, మనకు డిఎస్సి ఎప్పుడు ఉంటుంది అని చెప్పేసి అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, మనకు డిఎస్సి అనేదంట మనకు ఎగ్జాక్ట్లీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో, ఓకేనా, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో March two thousand twenty six మార్చ్లో మీకు డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తున్నారంట. ఓకేనా? ఎప్పుడు? ఇక్కడ మనకి సెప్టెంబర్లోనేమో టెట్ కంప్లీట్ అవుద్ది, అంటే టెట్ అంటే టెట్ రిలీజ్ చేస్తారు, అంటే డిసెంబర్ ఆ టైంకి మనకు ఈ యొక్క టెట్ గోల్ అంతా కూడా కంప్లీట్ అయిపోద్ది. అవునా? తర్వాత టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అంటే next year two thousand twenty సిక్స్లో మార్చ్లో మళ్ళీ మనకి DSC నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, అన్నీ బాగానే ఉన్నాయి. మరి వేకెన్సీస్ ఎన్ని ఉండబోతున్నాయి ఏంటి, అది కూడా వాళ్ళు అప్డేట్ ఇచ్చారు. సో ఇనీషియల్గా వాళ్ళు కొన్ని తక్కువ పోస్టులు అయితే చెప్పారనమాట, నాలుగు వేల ఐదు వందలు ఇలా పోస్టులు చెప్పారు. కానీ వీళ్ళు మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ చేసుకున్నారు. ఇప్పుడు మనకి ముప్పై ఒకటో తేదీ వరకు, అంటే ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు ఉన్నటువంటి వేకెన్సీస్ అన్నీ కూడా మొన్న తీసుకున్నారు కదా, మనకు వేకెన్సీస్ ఇవన్నీ కూడా అడిషనల్గా యాడ్ చేయడం జరిగింది. టోటల్గా వేకెన్సీస్ చెప్తున్నాను చూడండి, వాళ్ళు చెప్పింది నేను చెప్తున్నాను, నా సొంతంగా నేను చెప్పింది అయితే కాదు. వాళ్ళు ఏం చెప్పారంటే ఎగ్జాక్ట్లీ మీకు five thousand five hundred vacancies పైనే ఉంటాయి అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అంటే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వేకెన్సీస్కి పైగానే నెక్స్ట్ డిఎస్సి రిక్రూట్మెంట్లో అయితే భర్తీ చేస్తామని చెప్పేసి చెప్పారు. మరి ఇప్పుడు సిక్స్టీన్ థౌజండ్ ప్లస్ వేకెన్సీస్ ఉన్నాయి కదా, ఇప్పుడు మరి ఇన్ని తక్కువ వేకెన్సీస్ ఏంటి అంటే ఫిల్ అయిపోయినాయి కదా. ఫిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ వేకెన్సీస్ ఎక్కడి నుంచి వస్తాయి మనకు, అవునా కాదా? సో కాబట్టి ప్రస్తుతం మనకు నెక్స్ట్ నోటిఫికేషన్లో ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వేకెన్సీస్ అయితే ఉండబోతున్నాయి. ఇది మాత్రం ష్యూర్, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. మీకు మార్చిలో మాత్రం ఎట్టి పరిస్థితిలో మనకు డిఎస్సి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండబోతుంది, ఇది రాసి పెట్టుకోండి అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి అప్డేట్ నేను మీకు యాజ్ it ఈస్గా చెప్పడం జరిగింది. ఓకేనా? ఎందుకు చెప్తున్నాను ఇంత ముందుగా ఎందుకు చెప్తున్నాను అంటే ప్రిపరేషన్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఎందుకంటే చాలామంది డిసప్పాయింట్ అయిపోయారు కదా, వన్ మార్క్లో పోయింది, హాఫ్ మార్క్లో పోయింది, పాయింట్ టూలో పోయిందని చెప్పి. కాబట్టి ఎవరు కూడా ఈసారి డిసప్పాయింట్ అవ్వకుండా చదువుకున్నట్లయితే జాబ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఓకేనా? ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే ఉన్నాయి. కాబట్టి ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలి అనే ఉద్దేశం ఉంటే కనుక రేపటి నుంచి ప్రిపరేషన్ చేసుకోండి.
టూ డేస్ రెస్ట్ తీసుకోండి, ఎందుకంటే ఇప్పుడు కొంచెం డిసప్పాయింట్లో ఉన్నారు కాబట్టి. సో ఒక టూ డేస్ అనేది రెస్ట్ తీసుకోండి, లేదంటే ఎక్కడికైనా వెళ్ళి రండి. తర్వాత మీరు ప్రిపరేషన్ అయితే ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే ఈ విధంగా ఉంటాయంట, మనకు అఫీషియల్గా వాళ్ళే చెప్పారు, ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు చెప్పారన్నమాట. కొన్ని సోర్సెస్ అయితే ఉన్నాయి, వాళ్ళ ద్వారా మనకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ నేను మీకు చెప్పాను కదా. లెవెన్ ఓ క్లాక్కి ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ లెవెన్ ఓ క్లాక్కి మెరిట్ లిస్ట్ వస్తుంది అని చెప్పి అప్డేట్ అయితే ఇచ్చాను. యాజ్ it ఈజ్గా లెవెన్ ఓ క్లాక్కి మనకు మెరిట్ లిస్ట్ అయితే పెట్టారనమాట. చాలామంది ఫన్నీగా కామెంట్స్ చేశారనమాట, ఏంటంటే లెవెన్ ఓ క్లాక్కి ఏ విధంగా వస్తుంది ఏంటని చెప్పి. సో ఏంటంటే ఎగ్జాక్ట్లీ చెప్పింది చెప్పినట్లు జరిగిందా లేదా, లెవెన్ ఓ క్లాక్ వస్తుందంటే వచ్చింది. ఇప్పుడు కూడా అంతే, టెట్ నెక్స్ట్ మంత్ ఉంటుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను. నెక్స్ట్ మంత్ ఒక్కవేళ ఇక్కడ వీళ్ళకి ఇచ్చే జాబ్స్లో ఏదైనా కొంచెం డిలే అయితే కనుక అప్పుడు కొంచెం లేట్ అయ్యి ఆ పై మంత్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ డిఎస్సి మాత్రం for sure two thousand twenty six మార్చ్లో రాసి పెట్టుకోండి. ఇది అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అబౌట్ డిఎస్సి, ఓకేనా. అంతేకాకుండా మనకు లోకేష్ గారు కూడా చెప్పారు కదా, ఎవ్రీ ఇయర్ మీకు డిఎస్సి ఉంటుంది అని చెప్పేసి. సో ఎవ్రీ ఇయర్ ఉంటుంది, బట్ ఏంటంటే ఇప్పుడున్న వేకెన్సీస్ అయితే ఖచ్చితంగా ఉండవు, ఎందుకంటే ఆల్రెడీ ఫిల్ అయిపోయినాయి వేకెన్సీస్ అన్నీ కూడా ఫిల్ అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వేకెన్సీస్ అనేవి అంత ఎక్కువ ఉండవు. ఓన్లీ ఒక ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు వాళ్ళు నెక్స్ట్ నోటిఫికేషన్కి. ఆ పై నోటిఫికేషన్ కూడా మనకు తెలియదు, ఎందుకంటే వచ్చేదాని గురించి మనం మాట్లాడుకోవాలి కానీ ఆ పై వచ్చేదాని గురించి మనకు అనవసరం. ఎందుకంటే జాబ్ సాధించాలి అనే ఉద్దేశం ఎవరికైతే ఉంటుందో అప్కమింగ్ నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుతారు కానీ ఆ పై నోటిఫికేషన్కి కాదు కదా. కాబట్టి ప్రస్తుతానికి వచ్చే నోటిఫికేషన్ గురించి మాట్లాడుకుందాం. కాబట్టి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పి వాళ్ళు అన్నారు. సో కొంచెం తక్కువే వేకెన్సీస్, బట్ ఏంటంటే కొంచెం కొంచెం మందికి ఏంటంటే త్వరలో ఉంది కదా నోటిఫికేషను, ఎప్పుడో అంటే మనం ఏంటంటే ఏదో ఒకటి డిసైడ్ అవుతాం. బట్ ఏంటంటే అతి త్వరలో ఉంది, నెక్స్ట్ మంత్ ఉంటుంది కాబట్టి టెట్, తర్వాత మార్చ్లో మనకు మళ్ళీ డిఎస్సి ఉంటుంది కాబట్టి ఎవరైతే ప్రిపేర్ అవుదామో ఇంకొక ఛాన్స్ ఇద్దాము అని చెప్పేసి అనుకుంటారు కదా, వాళ్ళైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. లేదు మాకు ఓపిక లేదు అనుకుంటే కనుక అది అప్ టు you, మీ ఇష్టం. సో ఇది అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్. నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. ఎవరైతే డిఎస్సిలో జాబ్ రాలేదు పోయింది అనుకుంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకు కూడా కొంచెం మోటివేషన్ ఉంటుంది. Thank you.